ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గం ఎలక్షన్ నిర్వహణలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరపున మరి ఎలక్షన్ బూత్ మేనేజ్మెంట్ ఏ విధంగా పనిచేస్తుందో అని ఇక్కడ బూత్ స్థాయి నాయకులు కావడం జరిగిందని శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో బెరిపేట రామచంద్రరాజు, రఘుపతి రెడ్డి, శేఖర్ రెడ్డి, అలీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఎలక్షన్ నిర్వహణలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మరి మేము ఏ విధంగా బూత్ మేనేజ్మెంట్ నడుస్తుందన్నటువంటి ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులతోటి సమిష్టిగా ఇక్కడ బూత్ టేబుల్ దగ్గరికి విచ్చేసి మరి ఇక్కడ విషయాలను తెలుసుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఓటర్లు చాలా ఉత్సాహంతో ముందుకు వస్తూ ఉన్నారు. మంచి ఓటింగ్ నమోదవుతూ ఉంది. దానికి తోడు మరి కాంగ్రెస్ పార్టీ వైపు అధికంగా శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి చేవెళ్ళ అభ్యర్థి శ్రీ రంజిత్ రెడ్డి అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్నటువంటి ఒక సంకల్పంతో ఓ పక్క ఓటర్లు, ఇంకో పక్క కాంగ్రెస్ శ్రేణులందరూ సీనియర్ నాయకుల నుంచి మొదలు పెట్టుకుంటే యువతరం అంతా కూడా కదిలొస్తూ ఉంది. చాలా సంతోషం. ఇది సాయంత్రం సాయంకాలం వరకు సాగుతున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా ఇందులో భాగస్వాములై మరి వారి యొక్క ఓటు నమోదు చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మరి మా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరి వాళ్ళు దృఢ సంకల్పంతో ఉన్నారు. చివరి క్షణం సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా మరి వాళ్ళందరూ కూడా మేము ఇదే కొనసాగుతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
నియోజకవర్గంలో అతి భారీ మెజారిటీతో రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి ఓటర్ మహాశయులు భారీగా తరలి వచ్చి స్లమ్స్ నుంచి కానీ కాలనీస్ నుంచి కానీ రంజిత్ రెడ్డి గారు గతంలో చేసిన అభివృద్ధి కోసం ముందుండి నడిపించినాడు కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ రంజిత్ రెడ్డి గారికి మొగ్గు చూపుతున్నారని తెలుస్తుంది. Thank you, ధన్యవాదాలు.
అధిక సంఖ్యలో ఓటింగ్ పోలవుతుంది. ముఖ్యంగా యువత కూడా అధిక సంఖ్యలో ముందుకొచ్చి ఓటింగ్ చేస్తున్నారు. మరి అధిక మెజారిటీ వస్తుందని మేము అనుకుంటున్నాం. ఓటింగ్ సరళి కూడా చాలా పెద్ద పర్సంటేజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం.